నిన్న వీడియోలో చూశారు కదా, సాక్షి బర్త్డే నేను సగం డే మేము ఏం చేసాం అనేది. తర్వాత నేను ఏం చేశానంటే లాస్ట్ మోక్ష బర్త్డే డెకరేషన్ అంతా పిక్కేసి దీని డెకరేషన్ స్టార్ట్ చేసాం. తర్వాత ఇంకా ఈవినింగ్ వాళ్ళ డాడీ వచ్చే లోపు తను రెడీ అయిపోయి డ్యాన్స్ వేసుకుంటుంది. లోపు వాళ్ళ డాడీ వచ్చి చాలా ఎగ్జైట్గా చూశారు, అంటే చాలా బాగుంది గౌన్ అని చెప్పి కూతురుని చూసి మురిసిపోతున్నారనమాట. ఇంక నెక్స్ట్ ఆయన వచ్చిన తర్వాత మొత్తం అంతా చెక్ చేస్తున్నారు, ఎలా చేసాము ఏంటి డెకరేషన్ అనేది. వచ్చినప్పుడు కేక్ తీసుకొచ్చారు. ఇంక కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాం. పిల్లలకి బర్త్డే పార్టీస్ అంటే చాలా ఇష్టం. అందులోని పక్క వాళ్ళది ఇష్టపడతారు కదా బర్త్డే పార్టీ, వాళ్ళదైనప్పుడు ఇంకా సంతోషంగా ఉంటారు. మా సాక్షి అయితే చాలా అంటే చాలా ఎక్కువ హ్యాపీ ఫీల్ అయిపోతుంది ఎవరి బర్త్డే అయినా ఇంట్లో. ఇంక ఈరోజు స్వయంగా దాని బర్త్డేనే కాబట్టి కొంచెం సిగ్గుపడుతుంది. ఇంకా మా అన్నయ్య దాన్ని కూతుర్లా చూసుకుంటారు. చాలా అంటే చాలా ఇష్టం మా అన్నయ్యకి సాక్షి అంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.